వచ్చిన తర్వాత ఇప్పుడు వర్షాకాలం ప్రారంభమైంది కాబట్టి మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు ప్రజల కోసం?
ఇప్పుడు నేను వచ్చిన తర్వాత నస్పూర్ పురపాలక సంఘం నస్పూర్లో ఇప్పుడు వర్షాకాలము స్టార్ట్ అయింది కాబట్టి ఎలాంటి సీజనల్ డిసీజెస్ రాకుండా, డెంగ్యూ కానీ టైఫాయిడ్ కానీ ఎలాంటి డిసీజెస్ ప్రజలకు రాకుండా మనము ప్రతి వార్డులో ఒక్కొక్క వార్డ్ ఆఫీసర్ను నియమించడం జరిగింది. మరియు ప్రతి వార్డులో బ్లీచింగ్ పౌడరు చల్లించడము, నీరు ఎక్కువ నిల్వ ఉన్న చోట ఆయిల్ బాల్స్ చేపించడము, ప్లస్ పారిశుద్ధ్యము daily morning five to one o'clock వరకు డైలీ పారిశుద్ధ్యం జరుగుతుంది.
వాటికి ప్రత్యామ్నాయ మార్గాలు ఏమన్నా ఆలోచిస్తున్నారా?
డ్రైనేజ్ వ్యవస్థ సరిగా లేని దగ్గర కూడా ఒక స్పెషల్ టీం ఏఈ గారు, వార్డ్ ఆఫీసరు ప్లస్ కౌన్సిలరుతో కలిసి ప్రతి వార్డు కూడా ఇన్స్పెక్షన్ చేసి డ్రైనేజ్ మరియు రోడ్లు, సీసీ రోడ్లు ఎక్కడనైతే లేకుండా నీరు ఎక్కువగా నిల్వ ఉంటుందో ఆ ప్లేస్ను గుర్తించి అందులో అక్కడ సీసీ రోడ్డు కానీ డ్రైనేజ్ కానీ నిర్మించే విధంగా చర్యలు చేపట్టడం జరుగుతుంది.
దానివల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి. మరి అలాంటి దానికోసం నివారణ చర్యలు ఏమైనా చేపడుతున్నారా?
రోడ్లపైన పశువులు పడుకుంటే అవి దానికి సంబంధించి తగిన చర్యలు తీసుకుంటాం,
గతంలో కూడా ఇదే విధంగా చెప్పి తరలిస్తాము లేదా ఆ పశువుల యజమానులు పిలిపించి మాట్లాడతాము అని చెప్పిన దాఖలాలు ఉన్నాయి గత కమిషనర్ గారి హయాంలో.
ఇదివరకు ఉన్న కమిషనర్ కూడా చెప్పు. ఉన్న కమిషనర్.
ఏ ఎక్కడ వేసిన గొంగళి అట్లే అన్నట్టు పరిస్థితి ఇప్పుడు యథావిధిగా మళ్ళీ అదే పునరావృతమైంది. మరి ఇప్పుడు మీరు ప్రత్యేకంగా ఏమన్నా చర్యలు తీసుకుంటున్నారు?
తప్పకుండా తీసుకుంటాము. రోడ్లపైన ఎక్కడైనా పశువులు ఎక్కువగా ఉన్న చోట వాటి యొక్క యజమానులను గుర్తించి వాళ్లకు మున్సిపల్ సిబ్బంది తోటి చెప్పి రోడ్లపైన రాకుండా తగిన చర్యలు తీసుకుంటాం.
వేస్తున్నారు కదా, అది జనావాసానికి కొద్దిగా దగ్గరగా ఉంది అనేది వాళ్ళ ఆరోపణ. ఆ డంప్ యార్డ్ తోటి కొద్దిగా ఇబ్బంది ఎదుర్కొంటున్నాం అంటున్నారు. మరి దాన్ని ఏమన్నా ప్రత్యామ్నాయ మార్గాలు ఆలోచిస్తున్నారు?
డంపింగ్ యార్డు అక్కడ గత మూడు సంవత్సరాలుగా మనకు అక్కడ త్రీ ఏకర్స్ ల్యాండ్ ఉంది. నస్పూర్ పట్టణానికి సంబంధించి ప్రతి వార్డులోని వేస్టేజ్ అక్కడికి తరలించడం జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా మంచిర్యాల పురపాలక సంఘం మరియు నస్పూర్ పురపాలక సంఘం రెండింటికి సంబంధించి ఒక ten acres land dumping yard కేటాయించడం కొరకు ఎమ్మెల్యే గారికి రిక్వెస్ట్ చేయడం గారి జరిగింది. ఎమ్మెల్యే గారు సానుకూలంగా స్పందించి మంచిర్యాల పట్టణానికి ఉన్న నస్పూర్ పట్టణానికి కలిపి డంపింగ్ యార్డ్ పది ఎకరాలు కేటాయించడానికి తగు చర్యలు తీసుకోవడం జరిగింది.
మున్సిపాలిటీకి సంబంధించిన అంశం అనేది పోలీసు వారు చెప్పారు.
మాత్రము ఓన్లీ డంపింగ్ యార్డుకు తరలించి మాత్రం అక్కడ వేయడం మాత్రమే జరుగుతుంది. రోడ్లపైన మాత్రము వేయరు. ఎవరైనా వేరే వాళ్ళు వేసినా కూడా వాళ్ళను అక్కడ ఇళ్ళ వారికి కూడా వెళ్ళి మనము చెప్పడం జరుగుతుంది.